ఇక్కడికి వచ్చిన తర్వాతనే మనకు పండుగలాగా అనిపిస్తుంది. ఏ పండుగ చేసుకోవాలన్నా గ్రామాల్లోనే పండుగలాగా అనిపిస్తుంది. హైదరాబాద్లో పండుగలాగా, హైదరాబాద్లో రోజు పండుగ చేసుకుంటారు. కానీ హైదరాబాద్ మన పల్లెటూరులోకి వస్తే అప్పుడు పండుగ వాతావరణం కనబడుతుంది. నిజంగా చాలా సంతోషం. ఈరోజు మహిళలందరూ ఎంతో ఇంట్రెస్ట్గా, బాలికలు కూడా ఎంతో మంది కూడా మంచి పార్టిసిపేట్ చేసి, ఎంతో కష్టపడి ఈ దీంట్లో పార్టిసిపేట్ చేసి ముగ్గుల్లో వాళ్ళు మంచి ఓపికతోటి దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు. సంక్రాంతి అంటేనే ముందుగా మన అందరు గుర్తొచ్చేది పతంగులు గుర్తొస్తాయి పిల్లలకైతే, అమ్మాయిలకైతే ముగ్గులు గుర్తొస్తాయి. మామూలుగా అయితే అందరికీ ఆంధ్రాలో ఎక్కువ అంటారు, కానీ మన దగ్గర కోడి పందాలు ఉండవు, కానీ మన దగ్గర లేవు సంక్రాంతి పండుగ. కానీ మనం నిజంగా ఈరోజు ఒక మండల కేంద్రంలో మంచి ప్రోగ్రామ్ చేసినందుకు రవి అండ్ స్వరూపకు నేను కంగ్రాచులేషన్ చెప్తున్నా. నిజంగా చెప్పాలంటే ఒక కల్చర్ డెవలప్ చేస్తందుకు మన లోపల ఇది రాజకీయాలకు అతీతంగా మనం ఒక కల్చర్ అలవాటు చేసుకోవాలి. అందరము ఒకటే అన్నట్టు అందరం కలిసిమెలిసి పండుగలు వచ్చినప్పుడు విలేజ్ వాతావరణంలో మంచి వాతావరణం, ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకుంటందుకు ఇటువంటి కార్యక్రమాలు చాలా హెల్ప్ఫుల్ అయితే. నిజంగా ఈరోజు కూడా మేము పండుగ ఉండే హైదరాబాద్లో కూడా రమ్మన్నందుకు కనీసం ఇక్కడికి వచ్చి మన హెడ్ క్వార్టర్లో, munugodu హెడ్ క్వార్టర్లో గెలిచిన తర్వాత మా మిస్సెస్ లక్ష్మి కూడా ఈరోజు గెలిచిన తర్వాత ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, munugodu రావడమే పండుగ రోజు మంచి కార్యక్రమానికి వచ్చింది. కాబట్టి ఆమె కూడా ఎంతో ప్రచారం చేసి నా కోసం, నా గెలుపు కోసం కష్టపడ్డది. అటువంటిది ఈరోజు పండుగ రోజు రావడం అందరికి కూడా చాలా సంతోషం. నిజంగా అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫ్యూచర్లో ఇంకా ఇటువంటి కార్యక్రమాల్లో నా సపోర్ట్, నా సహకారం, నా ప్రోత్సాహం మీ అందరికి ఎప్పుడు ఉంటుంది. ఎవరైనా సరే ఏ మంచి పని చేసినా సరే అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి కల్చరల్ యాక్టివిటీస్ ప్రతి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ.